Hi, welcome to Mayavi Creations. నా పేరు మహేష్. ఈ వీడియోలో ఒక సైకో థ్రిల్లర్ మూవీ గురించి అయితే రివ్యూ చూద్దాము. ఈ మూవీలో యాజ్ యూజువల్గా సైకో అమ్మాయిలను టార్గెట్ చేస్తాడు, తర్వాత వాళ్ళని కిడ్నాప్ చేస్తాడు, ఆ తర్వాత వాళ్ళ జుట్టుని కత్తిరిస్తాడనమాట. ఇది కొంత ఫన్నీగానే ఉండొచ్చు, కానీ మూవీ మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. అది ఎలా ఉంటుంది అనేది మనం ఈ రివ్యూలో అయితే తెలుసుకుందాము. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
జోర్డన్ అనే మహిళ నైన్ వన్ వన్ కాల్ సెంటర్లో పనిచేస్తూ ఉంటుంది. సినిమా మొదట్లో ఎమర్జెన్సీ హెల్ప్ లైన్కు కూడా ఎలాంటి ఫేక్ కాల్స్ వస్తాయి, తాగుబోతులు నైన్ వన్ వన్కి కాల్ చేసి ఎలా విసిగిస్తారు అనేది క్లియర్గా చూపిస్తారు. ఆ తర్వాత నైన్ వన్ వన్కి పదిహేను ఏళ్ల అమ్మాయి ఏడుస్తూ కాల్ చేస్తుంది. జోర్డన్ ఇటువైపు కాల్ రిసీవ్ చేస్తుంది. ఆ అమ్మాయి మా ఇంట్లో ఎవరూ లేరు, నేనొక్కదాన్నే ఉన్నాను. బయట నుంచి ఎవరో ఒక వ్యక్తి గట్టిగా డోర్ కొడుతున్నాడు. తనకు హెల్ప్ చేయమని భయంగా చెప్తుంటుంది. జోర్డన్ ఆ అమ్మాయిని పైకి వెళ్లి దాక్కోమని చెబుతుంది. పైకి వెళ్లేలోపే ఆ వ్యక్తి తలుపులు పగలగొట్టి లోపలికి వచ్చేస్తాడు. అప్పుడు జోర్డన్ ఆ అమ్మాయిని పైకెళ్లి కిటికీ తెరిచి ఆ పైనుంచి చెప్పులు కింద పడేసి బెడ్ కింద దాక్కోమని చెబుతుంది. ఆ అమ్మాయి అలాగే చేస్తుంది. ఇంట్లోకి చొరబడిన వ్యక్తి బాల్కనీ నుంచి కిందకు చూసి చెప్పులు కనపడగానే ఆ అమ్మాయి కిందకు దిగి పారిపోయిందనుకుంటాడు. అప్పుడు కాల్ కట్ అయిపోతుంది. ఏం జరిగిందోననే భయంతో జోర్డన్ మళ్ళీ ఆ నంబర్కి కాల్ చేస్తుంది. అదే ఆమె చేసిన తప్పు. ఫోన్ రింగ్ వినపడగానే వెళ్ళిపోతున్న ఆ వ్యక్తి మళ్లీ పైకి వస్తాడు. బెడ్ కింద ఉన్న ఆ అమ్మాయిని బయటకు లాగి ఫోన్ తీసుకుంటాడు. ఫోన్లో జోర్డన్ ఆ అమ్మాయిని వదిలిపెట్టమని చెబుతుంది. ఫోన్ ట్రాక్ చేశాం, పోలీసులు వస్తున్నారు అని చెబుతుంది. దీంతో ఆ కిల్లర్ ఫోన్ కట్ చేసి ఆ అమ్మాయిని కొడతాడు. మరుసటి రోజు టీవీలో ఆ అమ్మాయి ఘోరమైన స్థితిలో చనిపోయినట్టు న్యూస్ వస్తుంది. తన వల్లే ఇలా జరిగిందని జోర్డన్ కుమిలిపోతుంది. ఆరు నెలల తర్వాత ఈ కాల్ సెంటర్ జాబ్ చేయటం తన వల్ల కాదని మానేసి అక్కడే కొత్తగా పని చేయటానికి వచ్చిన వారికి ట్రైనింగ్ ఇస్తుంటుంది. ఆ తర్వాత మరో కేసు ఆమె చేతికి వస్తుంది. అది మాత్రం నరాలు తెగిపోయే ఉత్కంఠతో సాగుతుంది. మాల్లో ఇద్దరు అమ్మాయిలు కూర్చొని ఉంటారు. అందులో ఒక ఆమె ఆండ్రాయిడ్ ఫోన్తో పాటు పాతకాలం చిన్న ఫోన్ వాడుతుంది. ఇంతలో తన స్మార్ట్ ఫోన్కు బాయ్ ఫ్రెండ్ కాల్ చేయడంతో చిన్న ఫోన్ అక్కడే మర్చిపోయి వెళ్ళిపోతుంది. ఆ ఫోన్ను మరో అమ్మాయి తీసుకుని జేబులో పెట్టుకుని వెళ్తుంది. వెనకాల ఒక వ్యక్తి కార్లో వచ్చి గుద్దుతాడు. ఆమె స్మార్ట్ ఫోన్ పగిలిపోతుంది. ఆమె తిరగబడేలోపు క్లోరోఫార్మ్ పెట్టి ఆమె స్పృహ కోల్పోగానే కార్ డిక్కీలో ఎక్కించుకుని వెళ్తాడు. కాసేపటికి స్పృహ రాగానే తన పాకెట్లో ఉన్న చిన్న ఫోన్తో నైన్ వన్ వన్కి కాల్ చేస్తుంది. అక్కడ ఉన్న కొత్త ట్రైనీ ఆపరేటర్కు సరిగ్గా రిసీవ్ చేసుకోవటం రాకపోవడంతో ఆ కాల్ వారికి ట్రైనింగ్ ఇస్తున్న జోర్డన్ ఆన్సర్ చేస్తుంది. కార్ డిక్కీలో నుంచి ఆ అమ్మాయి తనకు హెల్ప్ చేయమని ఏడుస్తుంటుంది. ఆ కార్లో ఏమున్నాయని జోర్డన్ అడుగుతుంది. పెయింట్ బ్రష్ కనపడుతుంది. ఆ బ్రష్తో కార్ లైట్ పగలగొట్టి చేయి బయటకు పెట్టి ఊపితే ఎవరైనా నైన్ వన్ వన్కి కాల్ చేస్తారని చెప్పగానే ఆమె అలాగే చేస్తుంది. ఒకరు అలాగే చూసి నైన్ వన్ వన్కి కాల్ చేస్తారు.
అయితే ఆ కారు నెంబర్ పరిశీలించిన పోలీసులు షాక్ అవుతారు. కిడ్నాపర్ ఆ కారుకు ఉన్న నెంబర్ ప్లేట్ డూప్లికేట్ అని తేలుతుంది. ఆ తర్వాత జోర్దాన్ ఆ కారులో ఉన్న పెయింట్ను డిక్కీ నుంచి కిందకు పారబోస్తూ ఉండమని చెబుతుంది. దాన్ని బట్టి హెలికాప్టర్ ద్వారా ఆ కారును పట్టుకోవచ్చని అనుకుంటుంది. అది గమనించి కొందరు ఆమెకు సాయం చేయడానికి వస్తారు. కానీ ఆ సైకో వారందర్నీ కిరాతకంగా చంపేస్తుంటారు. ఏ ప్రయత్నాలు ఫలించవు. ఇంతకీ ఆ సైకో అమ్మాయిలను కిడ్నాప్ చేయడానికి ప్రధాన కారణం జుట్టు. అమ్మాయిలను బంధించి వారి వారి జుట్టును చర్మంతో సహా పీకేస్తారు. మరి ఆ జుట్టును అతడు ఏం చేస్తాడు? ఎందుకు అలా చేస్తున్నాడు? మరి జోర్డాన్ కిడ్నాప్ అయిన బాధితురాలిని కాపాడగలుగుతుందా? ఇదంతా తెలియాలంటే అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోన్న the call రెండు వేల పదమూడు మూవీని చూడాల్సిందే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.